మీ పేరు?
సహస్ర.
ఓకే, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అంటున్నారు, దాన్ని ఎలా ఖండిస్తారు?
ఎందుకయింది ఫెయిలు?
అంటే ఏడాది అయిందక్క.
ఏడాది బట్టి బాగానే ఉంది కదా.
ఈ ఏడాదిలో కంపెనీ లేవు, ఉద్యోగాలు లేవు, పథకాలు లేవు.
ఎందుకు లేవు? కంపెనీలు డెవలప్మెంట్ అవుతుంది తెలీదా? కంపెనీలు డెవలప్మెంట్ తెలియదా?
అంటే డెవలప్మెంట్ కానీ కొత్తవేం రాలా.
ఉద్యోగాలు వస్తున్నాయి తెలియదా? అంటే పథకాలు అంటే వస్తున్నాయిగా, ఈ నెలలో ఇస్తున్నాడుగా. రేపు
కొత్త
అదే ఈ నెల ఈ నెల అంటారు కానీ ఏ నెల వచ్చింది లేదు, చేసింది లేదు అన్నారు అందరూ.
ఆగస్టు పదిహేను ఫ్రీ బస్సు పెట్టాడు. అరే అబ్బాయి, నేను మాట చెప్పనా, ఫ్రీ బస్సు రేపు ఆగస్టు పదిహేనుకి పెడుతున్నాడు మహిళలకి.
ఫ్రీ బస్సులు అన్నారు. అది ఎప్పటి నుంచి? ఇంకా వన్
ఈ నెలలో పన్నెండో తారీఖు పన్నెండో ఇప్పుడు ఈ నెలలో తల్లి అమ్మ తల్లి దీవెన వేస్తున్నాడు. ఇంకా ఏం కావాలంట?
అంటే ఏడాది అయినా కూడా తల్లిది ఇంకా రాలేదని.
ఏడా ఏడాది అయినా కానీ ఎక్కడ వేస్తారు?
ఇంకా
తల్లికి వందనం.
తల్లికి వందనం శతకం పెడతాడట.
జాబ్స్ కూడా వేయలేదు కదా.
జాబ్స్ వేస్తున్నాడు కదా, పడతాయి కదా, ఆగు.
అంటే వన్ ఇయర్ అయినా ఇంకా అసలు ఏం రాలే అని.
ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇంతవరకు రాలా మరి.
ఆ, వచ్చాయండి,
ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో పడ్డాయి జాబులు, ఇంతవరకు మళ్ళీ ఏ జాబులు పడలేదు. మరి దానికి ఏం చెబుతారు సమాధానం?
వచ్చినాయండి. ఇందాక వేసిండు కదా నోటిఫికేషన్
ఇందాక ఏ నోటి దేని గురించి చేశాడు? ఎస్ఐలు పోలీసులు వేసాడా? లేదు కదా.
పోయిన సంవత్సరం.
ఐఏఎస్లకు ఐపీఎస్లకు వేసాడా? లేదు కదా. మరి ఈ డిపార్ట్మెంట్లన్నీ ఎడిపోయినాయి?
ఓకే, కూటమి గురించి చెప్పండి.
మరి కూడా వేస్తారు, చిన్నంగా వస్తాయి అన్నీ. ఇప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టినంటేనే, బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టినంటేనే ఉడికిపోద్దా? ఒక అరగంట టైం పట్టింది కదా.
ఓకే,
అలాగే టైం పట్టిద్ది, టైం బట్టి టయాన్ని బట్టి తీసుకుని
అందుకనే సంవత్సరం పట్టింది కదా, ఇంకెన్ని రోజులు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజా పరిపాలన విడిచిపెట్టి, ప్రజలను పాలించడం విడిచిపెట్టి ధర్మం మీద పడ్డారు అని అంటున్నారు, దానిపైన ఏమంటారు?
వేస్తారనమాట. ఏదైనా ఏ కర్మం మీద పడలేదు ఆయన, ఆయన సరిగ్గానే ఉన్నాడు. వీళ్ళ కర్మలు బాగలేక ధర్మం మీద పడ్డాడు, దాని మీద పడ్డాడు, దీని మీద పడ్డాడని వీళ్ళు పుకార్లు చేసుకొని వీళ్ళు వైరల్ చేసుకుంటున్నారు అంతే.
అంటే వీళ్ళు పనులు చేయలేక దేవుని మీద చెప్తున్నారు అని అంటున్నారు.
ఏం లేదు, ఎవరి దేవుడి మీద ఎవరు చెప్పుకుంటారు? పనులు చేత కాకుండానే డిప్యూటీ అయ్యాడంటనా, పనులు చేత కాకుండానే సీఎం అయ్యారంటున్నా, పనులు చేత కాకుండానే IT IT శాఖ అయ్యారంటున్నా.
ఇలా తిప్పు
అంటే చంద్రబాబు గారిని రక్షించినందుకు ఆయన ఇచ్చిండు అని అంటున్నారు కదా డిప్యూటీ.
అరే ఎవరిని ఎవరు రక్షించాల్సిన అవసరం లేదురా. ఆయన లోపలేశారు, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అన్యాయంగా లోపలేశారు. ఆయన ఎవరిని తిట్టలేదు, ఎవరిని ఎటువంటి మాట్లాడలేదు, ఎవరు పెళ్ళాం పిల్లల్ని వ్యతిరేకించి మాట్లాడలేదు, ఎవరు పిల్లల్ని ఎవరికి పుట్టారని ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఎవరిని మాట్లాడలేరు. మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు పడుతున్నారు లోపల.
ఈసారి అమరావతి సాధ్యం అవుతుందా?
అంటే పగ తీర్చుకున్నారంట.
పక్కా అవుతుంది అమరావతి. ఇప్పుడే కాదు, ఇంక ఇరవై తొమ్మిదిలో వచ్చినా కానీ సస్యశ్యామలం చేస్తారు దానిని.
నువ్వు అడుగు, నువ్వు అడుగు. మాట రాదన్నా.
అంటే ఇప్పుడు చేయరా?
భూతుల భూతుల రాజధానిని చేస్తారు, దేవతల ప్రపంచాన్ని చేస్తారు అమరావతి రాష్ట్రాన్ని.
లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది,
లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంట, దానిపైన ఏమంటారు?
అందరినీ అరెస్ట్ చేస్తాను.
అరే అది ఎన్నిసార్లు అడుగుతారా?
అంటే పగ తీర్చుకున్నాడంట దాన్ని
అంటే మీరు కూడా రెడ్ డ్రెస్ వేసుకో
ఎవరు ఎవరి మీద
అడ్డం పెట్టుకొని.
సో మీరు కూడా రెడ్ డ్రెస్ వేసుకో
తీర్చుకోవట్లేదయ్యా, వీళ్ళే తీర్చుకున్నారు.
అంటే గతంలో వాళ్ళు అడిగిన మాటలకి ఇప్పుడు వీళ్ళు ఛాన్స్ వచ్చిందని
అంటే పాలన ఇడిచిపెట్టి వాళ్ళు రెడ్ బుక్ చేయడం తప్పే
మీరు కూడా రెడ్ డ్రెస్ వేస్తారు,
మొత్తం
కదా.
మీరు కూడా
పాలన ఎవరు
డెవలప్మెంట్ని మొత్తం
రెడ్ డ్రెస్ వేసుకో.
విడిచిపెట్టలేదు, పాలన పరిపాలిస్తానే ఉన్నారు. రెడ్ బుక్ అనేది ఉంది, లేదని నేను కూడా అనట్లేదు. నేను కూడా ఈ మధ్య తెలుసుకున్నాను, ఉంది, లేదని నేను కూడా చెప్పట్లేదు. కానీ ఆ రెడ్ బుక్ లో ఎవరెవరు ఉన్నారో ఎవరెవరు లేరో ఎవరికి తెలియదు. ఎవరు రాసుకున్నారో వాళ్ళకే తెలుసు అది.
అంటే
మరి వాళ్ళు పర్స్
అలాగని చెప్పి అలాగని చెప్పి అరెస్టల్ పర్వం ఎవరు మొదలు పెట్టారు ఫస్ట్?
ఇప్పుడు వాళ్ళు మొదలుపెట్టినరని మనం అదే రూట్‌లో పోతే మనం అదే అయితాం గదా!
మరి నోరు బారేసుకోవద్దు కదా, ఏ తిన్నింటికే కన్నం వేసి తిన్నింటికే తిన్నింటికే వాసాలు లెక్క పెట్టొద్దు కదా.
హ్మ్.
మరి వీళ్ళు ఏంటంటే ఎవరైతే వీళ్ళకి రాజకీయ భిక్ష పెట్టారో, ఎవరైతే వీళ్ళకి రాజకీయంలో ఓనమాలు నేర్పారో వాళ్ళకే వీళ్ళు సున్నాలు పెట్టారు కనుకనే వీళ్ళు లోపల పడ్డారు.
అంటే వాళ్ళు ఆ రూట్‌లో పోయినరని మనం అదే రూట్‌లో పోవడం ఎంతవరకు సమంజసం?
వాళ్ళు ఆ రూట్లో పోవడం ఆయన నిన్న ముందు ఆత్మహత్యలే జరిగినాయి తెలుసా? కోడెల శివప్రసాద్ ఎందుకు చచ్చిపోయాడు? ఏ విషయమై ఆయన అరెస్ట్ చేశారు? ఏ విషయమై ఆయన మీద కేసులు పెట్టారు? ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినాయి
హుహు. వంశీ గారిని రిలీజ్ చేస్తారంటారా?
ఏమో తెలీదు. ఆయన అన్న ఆయన ఆయన
ఆ!
కూటమి ప్రభుత్వం మీద మీ ఒపీనియన్?
కూటమి ప్రభుత్వం బాగానే ఉంది ప్రస్తుతానికి, బాగానే పరిపాలిస్తుంది, బాగానే వస్తుంది. వాళ్ళు అనుకున్నవన్నీ బాగానే చేస్తారు, వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలని అమల్లో పెడతారు.
అదొద్దు.
ఫస్ట్ రాష్ట్రం డెవలప్మెంట్ చేస్తారు
ఇంకేమైనా ఉందా?
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఈ ముగ్గురులో ఎవరు బాగా పరిపాలిస్తున్నారు?
చాలు చాలు ఇంక.
చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు. IT శాఖలో ఆయన ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు.
లోకేష్
లోకేష్ గారు IT శాఖలో ఆయన పరిపాలన ఆయన ఆయన ఏ ఏ శాఖను సంబంధించి ఇచ్చారో ఆ శాఖలో ఆయన, పంచాయతీరాజ్లో పవన్ కళ్యాణ్ గారు, సీఎంగా ఈయన, డిప్యూటీ పదవుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు బాగానే చేస్తున్నారు కదా. ఏ ఈ కళ్ళు వీటికన్నిటికి కళ్ళు పోయి వీళ్ళకి కళ్ళ కారంగా ముగిపోయి లేకపోతే కళ్ళకేమైనా పొరలుగా ముగిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారా?
అంటే
అంటే ఆయన IT శాఖ మంత్రి అయినప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ గురించే మాట్లాడుతున్నాడు గానీ, కొత్త కొత్త పెట్టుబడుల గురించి అయితే మాట్లాడడం లేదు గదా!
కొత్త కొత్త పెట్టుబడులు ఎక్కడి నుంచి తెస్తే వస్తాయి కదా, ఎక్కడి నుంచి అయినా, ఎక్కడి నుంచి తేకుండా ఎక్కడి నుంచి వస్తాయి? కేంద్రం ఇవ్వాలి కదా కొత్త కొత్త పెట్టుబడులు. ఇప్పుడు పెట్టుబడులు ముఖ్యమా, రాష్ట్ర డెవలప్మెంట్ ముఖ్యమా?
అంటే ఆయన చేత కదంటారా?
పెట్టుబడి లేనిది రా డెవలప్‌మెంట్ ఎట్లయితదండి?
కాదు కదా.
డెవలప్మెంట్ ముఖ్యం. ఫస్ట్ డెవలప్మెంట్ అయితే అక్కడ IT శాఖ వస్తుంది, అన్నీ వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, అన్నీ వస్తాయి, సరిపోతుంది.
ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్.
ఈసారి ప్రత్యేక హోదా వస్తుందా?
ప్రత్యేక హోదా గురించి ఎవరు మాట్లాడారు? పాత గడిచిన కాలాన పాలనలో ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు ఎవరైనా? ఇప్పుడు ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కానీ
సరే
అంటే క్యాంపెయిన్‌లో చెప్పిండ్రు గదా బాబు గారు.
ఎప్పుడు చెప్పాడు?
ప్రత్యేక హోదా అన్నీ నేను తీసుకొస్తా ఈసారి.
ఆ వీడియో పట్ల తర్వాత చూద్దాము. నువ్వు ఫస్ట్ ఆయన ఏ వీడియోలో చెప్పారో, ఏ ఏ స్పీచ్లో చెప్పారో, ఏ మీటింగ్లో చెప్పారో పట్టరా, అప్పుడు చూద్దాం ఏదన్నా ఉంటే.
నిజమండి చెప్పారు.
అరే పట్టరారా అబ్బాయి, కొట్టు ఆన్లైన్లో కొట్టు వచ్చింది.
అంటే
ఈ మాట్లాడి మాట్లాడుతున్న చేత అయినా నీకు అది ఆన్లైన్లో కొడితే తీయడం చేత కదా, తీయ వచ్చింది.
వస్తుంది వస్తుంది. అంటే ప్రతిపక్షం వాళ్ళు ఏడాది అయితే అయ్యింది, వీళ్ళు డెవలప్మెంట్ చేసింది అయితే లేదు అంటున్నారు. ఏమి అంటే ఆడ చూడడానికి కూడా లేవు అనమాట, ఏమి లేవు.
ఎందుకు లేదు? ఎందుకు లేవు? కళ్ళు పెట్టుకొని సరిగ్గా చూడమని చెప్పు.
అంటే వాళ్ళు ఏమన్నారంటే అంటే పెన్షన్లు అంటున్నారు, ఉద్యోగాలు అంటున్నారు, పిల్లలకి స్కాలర్షిప్లు అంటున్నారు, ఏమి ఇవ్వలేదంట.
సరిగ్గా కళ్ళు పెట్టుకొని చూస్తే సరిగ్గా కనపడతాయి, అన్నీ కనపడతాయి. పెన్షన్లు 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 అనేవి పెన్షన్లు అనేవి పెన్షన్లు అనేవి పాతవి నడుస్తూనే ఉన్నాయి, కొత్తవి ఇంతవరకు అమల్లోకి రాలేదు.
వన్ ఇయర్ అయిందే కానీ ఏమి ఇవ్వాల, ఏమి రాలేదని మరి చెప్పడం ఎందుకు?
సంవత్సరం అవుతుంది.
మరి హామీలు ఇచ్చారు కదా.
చెప్పడం ఆయన నాలుగు వేలు ఇచ్చిన నాలుగు వేలు ఇస్తానన్న హామీ నెరవేరుస్తున్నాడు కదా పాత పింఛన్దారులకి.
పాత పింఛన్దారులకి ఆయన ఏం చెప్పాడు? ఎవ్రీ మంత్ నాలుగు వేలు ఇస్తానన్నాడు. ఆ నాలుగు వేలు ఆ నాలుగు వేలు అమల్లో పెట్టారు, నడుస్తుంది కదా.
విద్య అదే అదే విద్యార్థులు కానీ మహిళలకి డ్వాక్రా, మరి డ్వాక్రా అన్నారు,
ఆ కొత్త పింఛన్లే అవ్వలేదు. విద్యార్థులు ఈ నెలలో తల్లి దీవెన వేస్తాడు, వచ్చే నెలలో డ్వాక్రా ఇస్తుంది. అక్కడ డ్వాక్రా మహిళలు మంచి ఆఫర్ ఇచ్చాడు, మంచి ఆఫర్ ఇచ్చాడు, ఇస్తాడు, అన్ని చేస్తాడు, కంగారే ఉంది.
డ్వాక్రా అదే ఇచ్చాడు కానీ చేసినంత ఏం ఏం లేదంట కదా. అదే ఎన్ని రోజులక్క? అదే అక్క ఇప్పుడు అందరూ ఏమన్నారు అంటే వన్ ఇయర్ అయింది కదా, సంవత్సరం అయింది, ఇస్తా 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 అన్నారు కానీ ఇచ్చింది అయితే ఏమి లే.
ఇంకనే
ఇంకా నాలుగేళ్ళ టైం ఉంది.
ఎంతసేపు ఎంతసేపు వాళ్ళు ఏం చేస్తారంటే పగ
అదే మాట
మాఫియా.
తీర్చుకున్నారు, పగ తీర్చుకున్నారు.
నేను అడుగుతున్నా మిమ్మల్ని, లాస్ట్ ఆ పగ ఎవరు తీర్చుకోవట్లేదు.
మరి ఏందైతే ఇది అందరిని అరెస్ట్ చేయడం, రెడ్ బుక్ అని క్రియేట్ చేయడం మరి రాంగ్ కదా.
అదే మాట నేను మీ మీడియాని అడుగుతున్నాను. రెడ్ బుక్ ఏమీ లేదు అక్కడ.
నోటీస్ లేకుండా ఇష్టమా ఇష్ట
నోటీస్ లేకుండా ఇష్టమైన పోయి అరెస్ట్ చేయడం,
నోటీస్ లేకుండా ఇష్టానుసారంగా అరెస్ట్ చేయడం ఇది.
అరెస్ట్ చేస్తున్నారు.
నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ ఎవరు చేయలేదు అక్కడ. వాళ్ళన్న వ్యాఖ్యలకు అరెస్ట్ చేశారు.
మరి అప్పుడెప్పుడు
చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో భార్య, ఏ చంద్రబాబు నాయుడు గారిని ఆయన భార్య పిల్లల్ని బయటికి లాగారు.
అంటే అరెస్ట్ చేయాలంటే నోటీస్ ఇవ్వాలి కదా చట్టపరంగా.
ఇది కరెక్టా?
సో ఓ
ఇది తప్పు కాదా?
ప్రజలు
ఇలా ఇలా మాట్లాడొచ్చా? ఇలా వ్యాఖ్యానించొచ్చా?
అంటే వాళ్ళు మాట్లాడిన రాని మేము అధికారంలోకి వచ్చినాము, మేము
అంటే వీళ్ళు వీళ్ళు
అధికార దుర్వినియోగం,
లోపలేస్తామా
చేస్తారా, పగ తీర్చుకున్నారా?
అధికార దుర్వినియోగం
అలాగని చెప్పేసి ఇల్లు ఆడవాళ్ళని లాక్కొస్తారా?
అంటే ఇప్పుడు అందుకేనా ఇప్పుడు మొత్తం ఓట్లేసింది జనాలు?
అదేనా
జనాలు ఓట్లేస్తే జనాలకి న్యాయం జరుగుతుంది, ఈ వ్యతిరేకులకి అన్యాయం జరుగుతుంది.
ఎక్కడక్క వాళ్ళకే జరుగుతుంది,
వాళ్ళకి అన్యాయం జరిగిందని వీళ్ళకు వీళ్ళకు అనుసారంగా వాళ్ళు అరెస్టులు చేస్తున్నారని అంటున్నారు ఇప్పుడు పబ్లిక్.
మార్చుకున్నారు తప్ప.
ఏ ఎవరు ప్రజలు ఎవరు మాట్లాడట్లా. వ్యతిరేకులు ఎవరమ్మా అంటే వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు ఒక్కళ్ళే వ్యతిరేకంగా ఉన్నారు, వాళ్ళు ఒక్కళ్ళే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంతేగాని అక్కడ ప్రజలు ఎవరు వ్యతిరేకులు లేరు. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్కి మొత్తం చేస్తాడు చంద్రబాబు నాయుడు వచ్చాడంటే ముందు మా రాష్ట్రం డెవలప్మెంట్ అయితే చాలు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం కదా, ఇప్పుడు ఏదైనా పథకం అమలైందంటే జనసేన చేసినట్ట లేకపోతే టీడీపీ చేసినట్ట,
బీజేపీ చేసినట్టు
లేదా బీజేపీ చేసినట్ట,
బీజేపీ చేసినట్ట?
నరేంద్ర మోదీ
ఎవరు చేసినట్టు?
చెప్పింది ఎవరు? టీడీపీయే చెప్పింది, టీడీపీయే చేసినట్టు.
అంటే ఇప్పుడు జనసేన ఉన్నదంటే వాళ్ళకు ఓన్లీ పక్కన ఉన్నట్టేనా?
అంతే. డమ్మీ డమ్మీ
ఎందుకుంటది? నెక్స్ట్ రాబోయే సీఎం అతనే
ఎట్లయితాడు ఈయన ఇచ్చిన తర్వాత?
లోకేష్.
లోకేష్ అవుతాడో లేదో తెలియదు, లోకేష్కి అటువంటి క్యాపబిలిటీ ఉందో లేదో తెలియదు.
ఉమ్.
ఏ ఏంటది సీఎం అయ్యే క్యాపబిలిటీ, సీఎం అయ్యేటువంటి ఎలిజిబిలిటీ ఉందో లేదో తెలీదు. కానీ పవన్ కళ్యాణ్ అయితే సీఎం అయ్యే అవకాశాలు నూటికి కోటి పర్సెంటేజ్ ఉన్నాయి.
ప్రతిపక్షం వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే అవుతాడో లేదో అని అంటున్నారు, దాన్నే మాత్రం.
ఎంఏ
పవన్ కళ్యాణ్కి అంత అనుభవం లేదు కదా మేడం.
పదేళ్ల బట్టి ఏం చేశాడయ్యా?
ఆ, ఏం చేస్తాడంటే అనుభవం లేదు కదమ్మా.
అనుభవం తెచ్చుకున్నాడు కదా అయ్యా, పదేళ్ల బట్టి చాలదా?
ఏం తెచ్చుకోలేదమ్మా, టైం పడుతుంది.
క్వశ్చన్ క్వశ్చన్ గొడవ వద్దు, క్వశ్చన్.
ఎందుకు
రాజకీయంలో పండు ముసలోళ్ళు ఉంటారు.
ఓకే
పండు ముసలాడు చంద్రబాబు నాయుడు ఉన్నాడుగా సరిపోదా?
ఎందుకు?
ఆ పండు ముసలాయనే చంద్రబాబు నాయుడు ఉన్నాడుగా సరిపోదా? అంత స్టామినా ఉంటే ఇక్కడ వచ్చి మాట్లాడు, ఒక మాట వెళ్ళిపోవడం ఎందుకు?
సరే సరే సరే.
రెండు
ఓకే అండి,
అంటే
వేల ఇరవై
ఇప్పుడు ఎమ్మెల్యేకి
ఇదంతా
ఏడుకి పోలవరం కంప్లీట్ అవుతున్నారు, అవుతుందంటారా?
తక్కువ అనే డైలాగ్ వేసిండ్రు కదా,
ఆహా,
రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం కంప్లీట్ అవుతున్నారు.
రెండు వేల ఇరవై ఏడు కాకపోతే ఇరవై ఎనిమిదికి ఇరవై తొమ్మిదికైనా సరే పోలవరం కంప్లీట్ చేస్తారు. ప్రాజెక్ట్ అంటూ మొదలు పెట్టారు కదా, మొదలు పెట్టిన తర్వాత
అంటే
ఈ టర్మ్ లోనే కంప్లీట్
చేయకుండా
కాళేశ్వరంలో అది కూడా కమిషన్లు.
అవుతుందంటారా, మళ్ళీ నెక్స్ట్ టర్మ్కి వెళ్తుందా?
ఏమో దాన్ని అది కేంద్రం ఇచ్చేటటువంటి
అడిగేసి అడిగేసి ఏముంది
పోలవరం లెక్క కాళేశ్వరం లెక్కనే
బడ్జెట్ని బట్టి ఉంది.
దాని
పోలవరం కూడా కమిషన్లు.
కేంద్రం
పునాదులే పునాదులే కుళ్ళిపోతున్నాయి, ఈసారన్నా అవుతుందా?
కాళేశ్వరం లెక్కనే పోలవరం కూడా
లే ఏం మాట్లాడుతున్నావురా? పునాదులు కుళ్ళిపోవడం ఏంట్రా? కూలిపోతున్నాయని మాట్లాడరా, మాట్లాడుతున్నా లేకపోతే పక్కన పెట్టు.
అంటే ఇప్పుడు ఏంటంటే పునాదులు వేసి ఎప్పుడైంది?
ఎప్పుడో వేసారు అది,
ఆ ఎప్పుడో
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు
ఎప్పుడో పునాదులు
వేసిర్రు
వేసారక్క,
మొదలేసారు రా పోలవరం ప్రాజెక్టు పునాదులు
అంటే ఈసారన్నా పూర్తి అవుతుందా అంటున్నాము.
చంద్రబాబు నాయుడు గారు.
చేస్తారనే చెబుతున్నా.
అంటే కాళేశ్వరం లెక్క ఇది కూడా పోలవరం కమిషన్లు దెబ్బని.
పూర్తి చేస్తారనే చెబుతున్నా నేను కూడా.
ఓహో ఓకే.
ఓకే, ఈసారి కేంద్రం సపోర్ట్ ఉంది కదా, ప్రత్యేక హోదా మీ మాటల్లో వస్తుంది అంటారా?
ప్రత్యేక హోదా ఇంతకు ముందుల గవర్నమెంట్ తీసుకొస్తే ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో వచ్చింది. ఇంతకు ముందుల గవర్నమెంట్ ఏం చేయలేకపోతే ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేసింది.
అంటే వీళ్ళకి వాళ్ళకి చేత కదా
అంటే ఇప్పుడు వాళ్ళకి చేతగాలే, ఇలా కూడా కాదన్నట్ట.
ఎందుకు కాదు, చేత అయితేనే చెబుతున్నా నేను.
మరి చేత అయితే తేవచ్చు కదక్క.
చేస్తారా ఆగవే, నీకేంది కడుపులో మంట?
కాళేశ్వరం లెక్క ఇది కూడా
అంటే నేను
ఏ వాళ్ళు
పోలవరం కమిషన్లు
చెప్పేది డెవలప్మెంట్ చేయాలన్నావు.
చేస్తానంటే నీ కడుపులో మండుతుందా ఏంది?
దొబ్బనికేనా ఈ ప్రాజెక్ట్ కేసీఆర్ చెప్పా.
ఓ అక్క మేము వేసాం అక్క వాళ్ళకి ఓట్లు, అడిగితే వాళ్ళు చెప్తే కదా సమాధానం.
ఓట్లు వేస్తే అక్కడ పోయి అడుగు.
వాళ్ళు
ఎందుకు చెప్పరా? పవన్ కళ్యాణ్
కేసీఆర్
పోరా పో అన్నారు వాళ్ళు.
అడుగు చెప్తాడు, లేదంటే చంద్రబాబు నాయుడు అడుగు నాయుడు అడుగు చెప్తారు.
కాళేశ్వరం ప్రాజెక్టు పోలవరం
ఎవరు చెప్పట్లే వాళ్ళు, రానిట్లే.
ఎందుకు చెప్పరు? చెబుతారు.
ఎంతసేపు డబ్బులు లేవు డబ్బులు లేవు డబ్బులు లేవు అన్నారు,
ఆ డబ్బులు లేవు మరి వాడు అట్లా అప్పులు చేసిపోతే
హామీలు ఇచ్చినప్పుడు ఏమైంది?
పెట్టుబడులు ఇవ్వట్లేదు అన్నారు.
చేసిన. ఇప్పుడు గత ప్రభుత్వం అప్పులు చేసిపోతే అప్పులు అన్నిళ్ళు సవర్ తీసుకునేటప్పుడు సరిపోయిద్ది, కాలు చేయి దగ్గర తీసుకునేటప్పుడు సరిపోయిద్ది.
వీళ్ళేగా చెప్పారు. అవి మొత్తం అవి మొత్తం వాటిని మొత్తం క్లియర్ చేస్తా ఉన్నారు.
ఇంకెక్కడ చేస్తారు నీకు అవన్నీ?
మరి చేయలేదే.
చేస్తారా? చేస్తారా? అప్పులు తీర్చి చేసిన అప్పులన్నీ కూడా తీసుకోవాలిగా.
మరి చెప్పడం ఎందుకు, చేయకపోవడం ఇంకెప్పుడు? ఒక వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ అని ఏమి
చంద్రబాబు నాయుడు గారు
ఇప్పటికీ
ఏ అంతకు ముందు చేసిన అప్పులన్నీ కూడా తీసుకోవాలా లేదా? ఆయన ఏమి వేరే రాష్ట్రం నుంచి తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టలేదు.
ఇది కేంద్ర
అంటే అప్పుల
రాష్ట్రాన్ని డెవలప్మెంట్
సహకరిస్తారు.
అప్పుల పేరు చెప్పి ప్రజలకు ప్రజలకు అందేవి అందుతాయా లేదా?
ఆపేశాడు, నాశనం చేశాడు. ప్రతి రాష్ట్రం అప్పుల పాల్లోనే ఉంది. ప్రతి రాష్ట్రం ప్రతి సీఎం అప్పుల పాల్లోనే ఉన్నాడు. తెలుగు రాష్ట్రాలే కానీ, కన్నడ రాష్ట్రాలే కానీ, మలయాళ రాష్ట్రాలే కానీ, హిందీ రాష్ట్రాలే కానీ, ఏ రాష్ట్రం అయినా మన ఇండియన్ కంట్రీ వరకు అప్పుల పాల్లోనే ఉంది.
అప్పుల పాల్లో ఉన్నా కూడా తెలంగాణలో తీసుకుంటే కూడా అప్పుల పాలు ఉన్న రాష్ట్రం ఉన్నా కూడా ఇప్పుడు ఇండ్లు కానీ, కరెంటు కానీ, ఇంకా
రాజీవ్ వికాస్
అన్నీ ఇస్తున్నారు కదా
సిలిండర్ కానీ, రాజీవ్ యువ వికాసం కానీ, ఇప్పుడు ఇండ్లు కానీ, ప్రతి ఉచిత బస్సు కానీ ప్రతివి చేస్తున్నారు. అలాంటిది చంద్రబాబు గారికి అడ్డం ఎందుకు వస్తున్నాయి ఈ అప్పులు?
ఆంధ్రాలో ఎందుకు కొడతారు?
ఎందుకు వస్తే ఏమి రావు. ఇక్కడ కూడా సిలిండర్ ఉచితంగా ఐదు వందలకు రావట్లేదు, బస్సు ఒక్కటే ఫ్రీగా ఉంది, కరెంటు బిల్లు లేదు, రావట్లేదు.
మళ్ళీ అకౌంట్లో పడుతున్నాయి కదండి,
ఏ నేను కూడా పెట్టుకున్నా ఇక్కడ
వస్తున్నాయి,
పడుతున్నాయండి, నాకు పడుతున్నాయి.
పెట్టారు. రే నువ్వు మాట్లాడమాకరా.
తెలంగాణలోకే ఇస్తారంట.
అక్క. ఒక మాట అంటే కేంద్రం సహాయం చేయట్లేదు అంటావా వీళ్ళకి?
కేంద్రానికి కూడా సమయం వచ్చినప్పుడు సహాయం చేస్తుంది, ఇచ్చిద్ది.
అంటే సంవత్సరాలు సంవత్సరాలు దాటుతున్నాయనే బాధ అందరికి, జనాల బాధ.
సంవత్సరాలే ఒక సంవత్సరమే రా. చెంబుడు నీళ్ళగా ఉలికి పడితే బిందె నీళ్ళు ఎవడు పోసుకోవాలి? ఆ తర్వాత లేదంటే సముద్రం ఎవరు ఎదాలి?
ఇంకా మూడు సంవత్సరాలు అయితే ఎలక్షన్లు వస్తాయి, ఇక అంతా అయిపోతుంది.
సంవత్సరానికి ఎంతెంత ఉలికి పడితే ఎట్లాగా? ఇంకా టైం ఉంది, చేస్తారు ఆగండి అన్ని.
అంటే ఒక విజన్ అనుభవం ఉన్న
నెక్స్ట్ టర్మ్ లో కూడా కూటమిగా పోటీ చేస్తారా లేకపోతే విడిగా పోటీ చేస్తారా?
దానికైతే గ్యారంటీ ఎవరు ఇవ్వలేము, దానికైతే ఎవ్వరము గ్యారంటీ ఇవ్వలేము ప్రస్తుతానికి. కూటమి ప్రభుత్వం అయి వస్తుందా లేకపోతే విడివిడిగా విడిపోయి చేస్తారా అనే దాన్ని వాటికి మాత్రం
పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీ పోతే
అమ్మఒడి పదమూడు వేలు
ఎవరూ గ్యారంటీ ఇవ్వలేము.
ఏంటది?
ఇస్తున్నారంట కదా,
పవన్ కళ్యాణ్ పరిపాలన మీద మీ అభిప్రాయము?
తల్లికి వందనం
బాగా చేస్తున్నాడుగా,
ఇంక ఇయ్యలేదంట. ఏ ఇంక ఇయ్యలేదంట,
ఇస్తారు, ఇస్తానని చెప్తున్నారు.
బాగా చేస్తున్నాడుగా పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అయితే.
చెప్తున్నారా? ఇస్తారంట, ఇస్తారు. అప్పటి వరకు నువ్వు ఓటో
ఆయన ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నందుకు
రెండు వేలు మెయింటెనెన్స్.
కూటమి ప్రభుత్వానికి అవన్నీ ఆమె ఆమె జనసేన డ్రెస్
ఆయన బాధ్యతల ప్రకారం ఆయన నిర్వర్తిస్తున్నారు, ఆయన న్యాయమే చేస్తున్నారు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో విడివిడిగా పోటీ చేస్తే గెలిచే ఛాన్సులు ఉన్నాయా?
ఆమె ఇది కూటమి ప్రభుత్వం గొప్పనా?
తెలియదు, చీలిపోయి చీలిపోయి అయినా చేయొచ్చు, కలిసి అయినా చేయొచ్చు. ఇప్పుడు కలిసి చేశారు,
వైఎస్ఆర్సీపీ తోటి కలుస్తా అంటారు
అదే
ఒక కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు.
జనసేన.
అలాగే రేపు విడిపోయి చేస్తారో మళ్ళీ కలిసి కలిసి చేస్తారో తెలియదు,
అదే అంటే ఇప్పుడు విడివిడిగా చేస్తే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా?
తెలియదని చెబుతున్నాను కదా.
ఓకే. అంటే ఇప్పుడు
వీళ్ళు ఎలా పోటీ చేసినా వీళ్ళు ఎలా పోటీ చేసినా
జగన్ ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మళ్ళీ గెలుస్తామంటారు కదా, దాని మీ అభిప్రాయం?
నూట డెబ్బై నూట డెబ్బై ఐదు కాదు కదా, మొన్న పదకొండు సీట్లు వచ్చినాయి.
నువ్వే అడిగి అడిగా అయ్యా అడుగు.
ఈసారి పదకొండు కాదు కదా, ఒక్క సీటు కూడా రాదు.
గ్యాప్ గ్యాప్ గ్యాప్లు అడగాలి.
ఎందుకనంటే ప్రతి ఒక్కరిని బెదిరిస్తున్నాడు అతను. ఫస్ట్ అతను బెదిరిస్తున్నాడు.
చెప్పేసింది కరెక్ట్ చెప్పేసిన.
ఎలాగంటే ఓడు గుడ్డలు ఊడిస్తాం, ఏ రిటైర్డ్ అయినా పట్టుకొస్తాం, విదేశాల్లో ఉన్నా పట్టుకొస్తాం అని చెప్పేసి ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీని బెదిరిస్తున్నాడు. ఆ బెదిరింపులకి ఎవరేస్తారయ్యా ఆయనకు ఓటు? గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని పోలీసుల్ని తన్నించుకోవడానికి, నీ చేత గుడ్లు తీసి తన్నించుకోవడానికి, నన్ను నీ చేత విదేశాల నుంచి జుట్టు పట్టి ఇడిపించుకొని తెప్పించుకోవడానిక నిన్ను సీఎంగా ఎంచుకునేది? గవర్నమెంట్ ఎంప్లాయీస్ నే చేస్తా ఉంటే నువ్వు నా సాధారణ ప్రజల్ని ఎంత హింసిస్తావు? ఆ మాత్రం తెలియదా ప్రజలకి? ప్రజలంత పిచ్చోళ్ళ
మీ ఒపీనియన్ ప్రకారం జగన్ గెలుస్తాడా ఎమ్మెల్యేగా?
ఏమో చెప్పలేవు. రావచ్చు రాకపోవచ్చు, తెలియదు తెలీదు. ఇప్పుడు ఎన్ని ముద్దులు పెట్టినా, తెల తలలు పట్టుకొని ఎన్ని ముద్దులు పెట్టినా, ఎన్ని ఏడుపులు ఏడిచినా, ఏం చేసినా తెలీదు. అదంతా తెలీదు, అదంతా తెలీదు అంతే. అవుతారా అవరా అనేది డిక్లేర్ అవ్వలేదు. ఈ ఎలక్షన్స్ ఇంకా నాలుగు నెలలు ఉన్నాయి అన్నప్పుడు నేను చెప్తాను, అప్పుడు చెప్తా ఎవరు ఎవరు వస్తారు, ఆ రాష్ట్రంలో ఎవరు వస్తారు, ఈ రాష్ట్రంలో ఎవరు వస్తారు అనేది అప్పుడు చెప్తాను నేను. ఎలక్షన్ నాలుగు నెలల బిఫోర్ అప్పటికి నేను కూడా ఎంక్వైరీ తీసి పెడతాను, ఎక్కడెక్కడ ఏమేమి వస్తాయి అనేది ఎంక్వైరీ తీసి అప్పుడు చెప్తాను నేను కూడా.
సరే, okay right, thank you.